గుడ్ మార్నింగ్ అండి. నేను సైకాలజీ మీద, హ్యూమన్ బిహేవియర్ మీద ఇంట్రెస్ట్‌తో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజీ మీద అవగాహన పెంచుకుందామని సార్ సెషన్ ఒక 2 ఇయర్స్ క్రితం అటెండ్ అవ్వడం జరిగింది. సో, చాలా మంచిగా నేర్చుకున్నా. ఆ తర్వాత యాక్చువల్లీ నేను ఇంతకుముందు చాలా యాక్టివ్‌గా ఉండేవాడిని. తర్వాత ఒక లాస్ట్ 6 మంత్స్ లో because of my personal this thing నేను ఇంతకుముందు అంత యాక్టివ్‌గా ఉండలేకపోయాను. సో, దానికి పర్సనల్ రీజన్స్, కెరియర్ రీజన్స్ ఉన్నాయి, which I don't want to reveal. కాకపోతే కొంచెము హ్యాండ్ షివర్ అవ్వడం గట్టా జరిగేదండి. అండ్ రాత్రి నిద్ర పట్టేది కాదు నాకు. సో, నైట్ 1:00, 2:00 లేచేవాడిని. సో, నిద్ర పట్టేది కాదు. మరుసటి రోజు ఆఫీస్‌లో తెగ నిద్ర వచ్చేసేది. సో, ఇయన్నీ కూడా నేను 6 మంత్స్ క్రితము because of my career మీద ఉన్న ఇంట్రెస్ట్, తర్వాత కెరీర్ షిఫ్ట్ అవ్వడం వల్ల మేబీ కెరీర్ సంబంధించిన అయ్యుండొచ్చు. బట్ అక్కడ ఉన్న వాటిలో ఏంటి అనేది నాకు సొల్యూషన్, అంటే what is my problem అనేది నాకు తెలియదు. బట్ 6 మంత్స్ క్రితం నుంచి I went through this. అయితే ఆ ప్రాసెస్‌లో 3 ఇయర్స్ క్రితము సార్ ఎగ్జిస్టెన్షియల్ సైకాలజీ కరేజ్ బేస్ మీద వెళ్తుంది అని చెప్పేసి చాలా పాయింట్స్ నోట్ చేసుకుంటే, అప్పుడెప్పుడో నేను ఈ పుస్తకంలో నోట్ చేసుకున్నాను సార్ సెషన్స్. సో, సార్‌ని కలిసే ప్రయత్నం చేశాను లాస్ట్ 6 మంత్స్‌లో. కాకపోతే నేను వేరే దగ్గర ఉండడం వల్ల మళ్ళీ రీచ్ అవ్వలేకపోయాను. నాకెందుకో ఆ పుస్తకంలో ఒక్కసారి చదివితే అందులోంచి ఏమైనా మనకి యూజ్ అయ్యి మేబీ పర్సనల్‌గా నేను వర్కౌట్ చేసి can I overcome it అనే ఒక చిన్న క్వెషన్‌తో మరొకసారి పుస్తకం తీసి చదువుకునే ప్రయత్నం చేశాను 6 మంత్స్. అందులో సార్ 2 విషయాలు బలంగా నాకు మళ్ళీ కనెక్ట్ అయ్యాయి. 3 ఇయర్స్ క్రితం కనెక్ట్ అయినవి మరొకసారి తీసి చదువుకోవడం వల్ల 2 విషయాలు కనెక్ట్ అయ్యాయండి. నిద్ర రావట్లేదు, ఏం చేయాలి అంటే అప్పుడు సార్ 3 ఇయర్స్ క్రితం ఒక విషయం చెప్పారు. ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ఒళ్ళు అలుస్తుంది, అలసినప్పుడు నిద్ర వస్తుంది. సో, అది నాకెందుకో కనెక్ట్ అయ్యి కంటిన్యూస్‌గా నేను ఒక 1, 1.5 month daily morning 1.5 hour, 2 hours కంటిన్యూస్‌గా ఫిజికల్ యాక్టివిటీ చేశాను. I come over through this sleeplessness. ఇంకొకటి ఏంటంటే అప్పుడు సార్ 3 ఇయర్స్ క్రితం చెప్పిన పాయింట్లో ఇంకొక పాయింట్ నేను బలంగా రాసుకున్నాను నేను. అదేంటి అంటే ఏదైతే మనం బలంగా వద్దు అని అనుకుంటామో అదే మళ్ళీ మళ్ళీ మనకి కనిపిస్తూ ఉంటుందని ఈ విషయం ఇప్పుడు నాకు 3 ఇయర్స్ క్రితం సార్ చెప్పారు. ఎగ్జాక్ట్లీ ఒక 6 మంత్స్ క్రితం నుంచి నేను ఫలానా విషయం వద్దు అని బలంగా అనుకుంటున్నాను అనమాట. సో ఎప్పుడైతే ఆ విషయం మరొక్కసారి నన్ను నేనే ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటూ, సో బలంగా ఏది వద్దు అనుకోకూడదు అని రియలైజ్ అయ్యి దాన్ని I started accepting it. ఇలా చేయడం వల్ల ఏదైతే 3 ఇయర్స్ క్రితం courage based existential therapy sir నాకు పరిచయం చేశారో అవి మళ్ళీ నా కోసం నేను చదువుకొని లాస్ట్ 1.5 2 మంత్స్ నుంచి I'm feeling better than last 6 months అండి. So thank you sir, thanks for this.